ఒకప్పుడు ఒక చిన్న పట్టణంలో అఖిల్ అనే బాలుడు ఉండేవాడు. అతనికి పాత వస్తువులు, బొమ్మలు ఎంతో ఇష్టం. ఒకరోజు పాత రద్దీ బజార్లో అతను ఒక చాలా చింతించిపోయిన బొమ్మ చూశాడు. ఆ బొమ్మకు ఒక కన్ను లేదు, కానీ అది చూస్తోందన్నట్టు అనిపించేది. అఖిల్ ఆ బొమ్మను కొని ఇంటికి తీసుకొచ్చాడు. మొదటి రోజు బాగానే గడిచింది. కానీ రెండో రోజు నుండి రాత్రిపూట ఆ బొమ్మ తల తిప్పుతున్నట్టు కనిపించేది. తరువాతి రోజు టేబుల్ మీద ఉన్న బొమ్మ అఖిల్ మంచంపై కూర్చుని ఉండేది. అఖిల్ భయంతో తల్లిదండ్రులకు చెప్పాడు, కాని వారు నమ్మలేదు. అదే రాత్రి బొమ్మ మాట్లాడింది. నన్ను నాశనం చెయ్యాలి, లేకపోతే మీ జీవితమే నాశనం అవుతుంది. ఆమె ఓ పాత ఆత్మ, తనను ప్రేమించకుండా విసిరేసిన ఓ బాలుడిపై ఆత్మ భయంకరంగా మారింది. కాని ఆమెకు ముక్తి కావాలంటే పరిశుద్ధ మంటలో ఆమె బొమ్మను దహించాలి. అఖిల్ ధైర్యంగా మంట వేసి బొమ్మను దహించాడు. ఆ రాత్రి బొమ్మ అగ్నిలో మసిపట్టిపోయింది. తర్వాత అతని జీవితంలో శాంతి వచ్చింది.